నాయకులను దూరంగా ఉంది.
జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని. మీరు దేవుడైతే దేవుడు, మనసు అయితే మనసు. ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై నారా లోకేష్ బాబు గారు. మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని. దేవుడైతే దేవుడు, మనసు అయితే మనసు. ప్రమాణం చేస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు.
జై లోకేష్ బాబు గారు జై లో-
జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఎగ్జాంపుల్ హనుమంతరావు ఉన్నాడు, పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్. ఆయన పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్ అంటే ప్రత్తిపాడుకు సం- నందిపాడుకు సంబంధించిన కార్యక్రమాల్లో అగ్రభాగంలో ఉండాలి.
జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం.